అందరికీ హ్యాపీ భోగి. టైటానిక్ హీరోతో స్టిల్ బాగుందా? కాకినాడలో టైటానిక్ ఎగ్జిబిషన్ వచ్చిందబ్బా. ఈ ఫెస్టివల్కి అందరం ఫ్యామిలీతో వెళ్ళామన్నమాట. ఇది అంతా నాకు మా నాన్నమ్మ సైడ్ బ్యాచ్ ఇది. మా అత్తలు, మా వదినలు, మా అత్త పిల్లలు, మా బాబాయ్, మా అమ్మ, మా అన్నయ్య పిల్లలు, ఇంకా చాలామంది మిస్ అయ్యాము. ఎవ్రీ ఇయర్ ఇలానే అందరం కలుస్తామన్నమాట. మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? మేము జల్దీ 5 ఆడుకున్నాం. మధ్యాహ్నం ఎగ్జిబిషన్కి వెళ్ళాం. నైట్ బొంతకోడి బగారాన్నం, బొంతకోడి కర్రీ, చేపల పులుసు, వైట్ రైస్, పెరుగు చట్నీ మాది స్పెషల్. మరి మీదేంటి? అబ్బా, నిన్న జర్నీ వల్ల మీ అందరినీ మిస్ అయ్యాను అబ్బా. నిన్న వీడియో పెట్టలేదు, మొన్న కూడా వీడియో పెట్టలేదు. అసలు నేను మీకు గుర్తొచ్చానో లేదో కానీ ఇది నా చెల్లెలి బ్యాచ్. ఈ బ్యాచ్ అంతా నేను మీకు గుర్తొచ్చానో లేదో కానీ మీరైతే నాకు బాగా గుర్తొచ్చారబ్బా. అయ్యో, ఒక్క వీడియో కూడా పోస్ట్ చేయలేదు. Wish a very very happy Bhogi. రేపటికి హ్యాపీ సంక్రాంతి. మనమందరం చాలా చాలా బాగుండాలి. నా ఛానల్ అయితే లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి అబ్బా. మీ సబ్స్క్రైబ్ చూస్తేనే, ఒక్క సబ్స్క్రైబ్ వచ్చినా కూడా నా ఫేస్ అయితే వెలిగిపోతుంది 1000 వాట్స్ బల్బ్ లాగా. అబ్బా, సబ్స్క్రైబర్ వచ్చారు అని.
వెళ్తారు అందరికి వెళ్ళి, అందరికి వెళ్ళి పడుకో. మిమ్మి మిమ్మి దగ్గరికి వెళ్ళి,
Thank you so much నన్ను ఆదరిస్తున్నందుకు. ఇంకో నా చిన్న పిల్లోడైతే ట్రైన్లో నన్ను చాలా ఇబ్బంది పెట్టాడు.
మిమ్మి మిమ్మి దగ్గరికి వెళ్ళి పడుకో.
ఇక్కడ కూడా అసలు ఎగ్జిబిషన్ దగ్గర ఇక్కడ.
చేయి కట్ అయిపోద్ది, చేయి తెగిపోయింది, మంచిది కాదు.
మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు?
అరే
మీరు మీ అత్తవారింటికి కానీ అమ్మవారింటికి వెళ్ళారా?
సెకండ్
మేమైతే మా పుట్టింటికి అనమాట కాకినాడకు వచ్చాము.
సెకండ్ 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 ఇయ్యమ్మా.
ఈరోజైతే చాలా ఎంజాయ్ చేసాం. నేను మార్నింగే దిగాను అనమాట.
దేవా, second second friends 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 friends
మీ అందరిని మిస్ అయినందుకు చాలా బాధగా ఉంది.
friends second.
మీ Messages నాకు చాలా హ్యాపీని ఇస్తాయి.
మంచోడు నువ్వు
సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
దేవా, నువ్వు మంచోడివి.
Thank you so much.
Very very good boy.
God bless you my YouTube family.
You very good boy.
Thank you so much.
పడుకోద్దు. Second.